డిస్ట్రిబ్యూషన్ కారు మొత్తం కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి వినాయక చవితికి ఇది విట్టి కొట్టారు నెక్స్ట్ మళ్ళీ విజయదశమి కూడా హిట్ కొడుతున్నారు ఎలా ఉంది సార్ ఈ ఫీల్ మీకు విజయదశమికి ఏం ఇవ్వండి యాక్చువల్గా డిసెంబర్ ఇది ఇది కంటిన్యూ అవుతుంది కదా యా యా దట్స్ వాట్ ఓకే ఈ సినిమా రియల్లీ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అండి దసరా దాటి మన దీవాళి దాకా వెళ్తా ఉండాలి ఈ సినిమా అని అంటే ఇంత పెద్ద పెద్ద నెంబర్లతో కాకపోయినా హైదరాబాద్ సిటీలో థియేటర్ ఇట్లా ఇలా రన్ అయ్యేటట్టు ఒక లాంగ్ విటీ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం నిజంగా వెరీ వెరీ హ్యాపీ అండి పెద్ద సినిమా కొట్టిన సూపర్ హిట్ కొడితే కంటే చిన్న సినిమా ఈ రేంజ్లో ఆడితే వచ్చే ఆనందం చాలా ఇంకా ఇంకా చెప్పాలండి కొన్ని టైమ్స్ ఎక్కువ అండి దాన్ని అయితే పరిపూర్ణంగా ఎంజాయ్ చేస్తున్నాం అండి థ్యాంక్ యూ ఇప్పుడు మిమ్మల్ని ఒక చిన్న క్లారిటీ తీసుకుందామని అడుగుతున్నాను సార్ ఏం లేదు జానీ మాస్టర్ ఆ కొరియోగ్రఫర్ ఇష్యూలో ఇటు అల్లు అర్జున్ గారు దాంతోపాటు సుకుమార్ గారి కొంత పాత్ర ఉన్నట్టు బాగా వస్తుంది దీ అంతే పుష్ప సినిమా దగ్గర నుంచి అనేసి మీ దీనిపైన ఒక చిన్న క్లారిటీ మీరైతే ఓపెన్గా చెప్తారు ఎందుకంటే ఆ సినిమా మీదే కాబట్టి అంటే లాస్ట్ టైం కూడా టీజర్ జరిగేటప్పుడు ఇదే ఇట్లాంటి ఏదో అడిగారు మళ్ళీ మళ్ళీ అడిగి తీసుకెళ్తున్నారు కాకపోతే ఓటి సార్ సరే మీరు అన్నదానికి దాని క్లారిఫికేషన్గా చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మత్తు వదల టీం అంతా మేమంతా వెరీ వెరీ హ్యాపీ ఫర్ దిస్ సక్సెస్ దిస్ థింగ్ దాని గురించి ఈ ప్రెస్ మీట్ మేము అందరం చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పడాకే అందరికి థ్యాంక్స్ చెప్పుకుందామని చేసింది అలా మీరు అడిగిన క్వశ్చన్కి చెప్పాలంటే ఒక చిన్న స్టోరీ చెప్పాలండి దీనికి ఇప్పుడు తను ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయిది జానీ మాస్టర్ ఇద్దరిది అదేదో పర్సనల్ వ్యవహారంగా జరిగిన మ్యాటర్ ఇవన్నిటిని బట్టి చూస్తుంటే తెలిసేది అలాగే తను మా సినిమాకి అడిషనల్ కొరియోగ్రాఫర్గా ఎప్పుడో లాంగ్ బ్యాక్ పుష్ప టూ బిగిన్ అయినప్పుడే మేము అమ్మాయితో ఆ వర్క్ చేయించుకోండి అడిషనల్ కోరియోగ్రాఫర్ అమ్మాయి విజయ్ పోలకి అని ఒక ఆయన ఉన్నారు ఆయనకు డాన్స్ మాస్టరే గణేష్ ఆచార్య మాస్టర్ మెయిన్ మాస్టర్ వీళ్ళు ఏదన్నా మూమెంట్స్ ఏదన్నా కొత్త ఏదైనా మంచిది ఇస్తే కనుక మాస్టర్ కన్సిడర్ చేసేటట్టు అడిషనల్ కొరియోగ్రాఫర్ కింద తీసుకున్నామండి ఇది ఇప్పుడు త్రూఅవుట్ ద సినిమా అన్ని సాంగ్స్కి తీసుకున్నాం ఇప్పుడు ఇంకొక రెండు సాంగ్స్ ఉన్నాయి పెండింగ్ అది అక్టోబర్ ఫిఫ్టీన్ ప్లాన్ చేస్తున్నాం దానికి కూడా అమ్మాయి ఉంటుంది ఇది మీకు ఎందుకంటే ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ మేము రిలీజ్ చేసిన దాంట్లో వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి ఇప్పుడు మనం ఏదో అఫీషియల్ పేర్లు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదని వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయండి దాంట్లో అంటే అది షూట్ చేసింది సెవెన్ ఎయిట్ మంత్స్ వన్ ఇయర్ బ్యాక్ సో వీళ్ళు ఎప్పటి నుంచో మాతో పనిచేస్తున్నారు అలాగే జానీ మాస్టర్ గారు కానీ ఆయనకి మేము స్పెషల్ సాంగ్ ఉంది ఈ సినిమాలో అది ఆయనతో చేయాలనుకున్నాం కరెక్ట్గా టూ డేస్ ముందులా ఈ గోల్ అంతా అయ్యింది యాక్చువల్గా ఆ సాంగ్ అసలు ఆయనతో చేద్దాం అనుకున్నాం అలా మాకు అసలు అందరితో పని ఉండే దాంట్లోనే పార్ట్ ఆఫ్ ద థింగ్ ఇది దానికి అసలు హీరో గారు నాకు తెలిసి ఈ డ్యాన్స్ టీమ్ ఎప్పుడైనా మా విషెస్ చెప్తే గుడ్ మార్నింగ్ సార్ గుడ్ ఆఫ్టర్ గుడ్ మార్నింగ్ ఎంత చెప్పటం తప్పితే ఆయనకి అంత మించి బియాండ్ దట్ ఏం తెలియదు అనవసరంగా ఇక్కడ ఇవన్నీ ఏంటంటే మన రెస్పాన్సిబుల్ మీడియా అండి ఇక్కడ మేము చూస్తుంది ఇదంతా కొంచెం ఫ్రంట్ లైన్ ఇదంతా ఎవరు ఇలా ఏం తెలుసుకోకుండా ఏదో ఒకటి రాసేయటం కానీ చేయటం కానీ లేదు కాకుండా కొత్తగా వచ్చే యూట్యూబ్ ఛానల్స్ ఇలా వాళ్ళకి ఏదో ఒకటి సెన్సేషన్ కావాలని ఏదో ఇష్టానుసారంగా రాసేయటమే సార్ అసలు బన్నీ గారు స్టేజర్కి ఆయన ఈయన ఈయన ఆపి ఆ అమ్మాయిని ప్రమోట్ చేయాలి అసలు అలాంటివి ఏమి ఉండవు సార్ అసలు ఎందుకంటే మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవచ్చు ఆ సినిమా ఆ పాటలో ఆ పాటలో తన పేరు ఉంది అన్నీ ఉన్నాయి ఎప్పుడో సిక్స్ మంత్స్లో రిలీజ్ చేసిన లిరికల్ వీడియో అవన్నీ యూట్యూబ్లో ఉన్నాయి సో ఇదంతా ఏదో కొంతమంది కొన్ని సెక్షన్ ఆఫ్ కొత్తగా వచ్చే యూట్యూబ్ ఛానల్లో చేసే అలజడి తప్పితే అలాంటిది ఏది నిజం లేదు సార్ అంత హ్యాపీగా బ్రహ్మాండం జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్య ఏదైనా ఉన్నా సరే మా ప్రొఫెషనల్గా మేము వాళ్ళతో ఎలా అయ్యి ఉన్నాం అంతవరకే తప్పితే ఇంకా అపార్ట్ ఫ్రమ్ దట్ వాళ్ళిద్దరి మధ్య ఏం గోల్ ఉన్న అది ఉన్నాయి చాలా వాళ్ళిద్దరు పర్సనల్